ఏమండి యాంకర్ గారు, మీరు రావచ్చు కదా,
నేను వస్తానే.
మీరు వస్తే ఫుల్ కరెంట్ వస్తుంది మాకు. నవ్వారా?
నవ్వుదాని ట్రై చేస్తున్నా సార్ పాపం. ఓ జోకేస్తే నవ్వుతారు ఇప్పుడు.
వాళ్ళు ఈ కళ్ళు భలే ఉన్నాయబ్బా. చెప్తారా మీ కళ్ళు ఎలా ఉన్నాయో చెప్పనా? నీ కళ్ళు నాగిని బారు, నా మనసేమో అందుట్లో పొంగేటి బీరు. ఈ ఆడియో ఫంక్షన్ తెచ్చాను బాటిల్ సేరు, దాన్ని ఓపెన్ చేస్తే ఉంటుంది జోరు. గల్లు మన్నా గ్లాసులే, చల్లు మంది నా ప్రాణమే, మందు తప్ప నాకింకా లోకాన్ని లేకుండా చేసాయిలే. వేపుతున్న చేపలే సునామీలే నా లోపలే, రోడ్డు మీద ట్రంకరు డ్రైవర్ నన్ను వాడు ఆపలే. గుమస్తా పక్కకు వెళ్ళి వేసేస్తా.
అన్నా నువ్వేం చెప్పినావే? వృషభ ఆన్లైన్ వృషభ సాంగ్ రిలీజ్ అవుతుంది కదా, తాగి రానని చెప్తున్నా, ఎందుకు తాగొచ్చినావే?
ఏ తాగి రాలేదురా, వచ్చినాకనే తాగిరా.
మరే నీ ఒక్కడి గుద్దిందంటే మళ్ళీ
అమ్మని పొద్దున్న కొడితే ఇప్పుడు ఛానల్ లేడు ఇప్పుడు బాగా. అంటే నీ ఉద్దేశం నేను ఇక్కడ ఉండొద్దానారా?
మరి తాగినావు కదా
చుట్టుపక్కల ఉండు, నేను ఈ చుట్టుపక్కల ఉండొద్దు అంతేనా?
అంతే.
ఓకే, చుట్టుపక్కల ఉండండి రా, మధ్యలో ఉంటా.
అదే
కడుపులో కడుపులో గుద్దితే గుండె పగలారే.
కడుపులో గుద్దే గుండె ఎట్లా పలుకుతుందన్నా?
అంటే ఇక్కడ గుద్ది ఇక్కడ పగులుతానా? అనుమానం వచ్చిందారా?
అవును.
మరి ఇక్కడ తాగితే అంత కదులుతుందిరా? కానీ అంతే.
షో
అసలు ఇక్కడ ఏంది, ఏం జరుగుతుంది?
అసలు అసలు ఇక్కడ ఏంది ఏం జరుగుతుందా కొద్దిగా అర్థమవుతుందా నీకు?
నేను అడిగిందనేరా.
మరే
అంటే నీ ఉద్దేశం ఏంది? తాగడం మంచిది కాదు, తాగితే నష్టాలని నీ ఉద్దేశం అంతేనా?
అవును,
అరే నష్టాలు నేను తాగుతానా, నా లాభాలు లెక్క పెట్టుకో చెప్తా.
ఏం లాభాలు చెప్పు.
అరే తాగిన నీ ఇంట్లో దొంగలు పడర్రా.
అవునా?
అవునా నాకు రా, ఎందుకని అన్నారా?
ఎందుకే
రాత్రంతా వాడే గోల పెట్టుకుంటూ ఉంటాడు కాబట్టి. ఒకవేళ దొంగలు పడ్డమనుకోండి ఏం తీసుకుపోలేరా? ఎందుకనా?
ఎందుకే
ఎందుకని రా ఉండే మొత్తం వాడే అమ్ముకొని తాగుతాడు.
చీ చీ చీ
అరే తాగుబోతున్న ముసలితనం రాడు రే, మధ్యనే పోతాడు అందుకు.
ఎందుకే?
కళ్ళు తాగిన కైలాసం పోతాడు, సాధారణ స్వర్గం పోతాడు, ప్రాణాన్ని బ్రహ్మలోకం పోతాడు, విష్ణు విష్ణులోకం పోతాడు. నువ్వు తాగుతావా?
నేనేం తాగానా?
ఏ తాగుడు యమలోకం పోతాడు. నీ ఇంకా
ఊరిని అమ్మాయి అలవాటు చేసుకుంటా కానీ ఇటా ఏంది మరి గిత్తకం తాగిన నాకేం చెప్పినావు బయట?
ఏం చెప్పినా?
అసలు తాగండిరా నేను ఈసారి మంచిగా చేస్తారా అది ఇది అన్నావు కదా, ఏంది మరి ప్రొడ్యూసర్ అనుకోరా గిట్ల తాగితే ఇజ్జత్ ఇస్తావు.
నేను తాగండి రా. ఏనా ఏనా అనుకునేది ఆయన తిప్పించాడు.
ఓ కొడుక, సరే పోనీ డైరెక్టర్ అన్నా
డైరెక్టర్ నాతో పార్ట్నర్షిప్
బాబా ఏం బిల్లు వేసుకున్నావు అన్న?
మామూలు కాదు.
మరి మరి మాకేం లేదా పార్టీ?
మీకున్నది రా. ఇప్పుడు ఆడియో లాంచ్ కాగానే అద్భుతమైన సాంగ్ తోటి మంచి పాటతో గట్టిగా చప్పట్లతోటి ఆహ్వానించుకోవచ్చు.
Okay.
Thank you sir.